Welcome to Manrobo cinema. నలభై నాలుగు సంవత్సరాల క్రితం విదేశాల్లో సింగపూర్లో షూటింగ్ జరుపుకున్న మెగాస్టార్ చిరంజీవి తొలి సినిమా. చిరంజీవి, రంగనాథ్ హీరోలుగా నటించిన సినిమా. ఈ సినిమా విడుదలై నలభై నాలుగు సంవత్సరాలు పూర్తయింది. లవ్ ఇన్ సింగపూర్ సినిమాకు సంబంధించిన విశేషాలు, వివరాలు. ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
చిరంజీవి విదేశాల్లో నటించిన తొలి చిత్రం లవ్ ఇన్ సింగపూర్ పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్లో రిలీజ్ అయింది. అప్పటికే Love in Tokyo, An Evening in Paris వంటి సినిమాలు హిందీలో ఉన్నాయి. కానీ మన తెలుగులో మాత్రం ఇదే మొదటి సినిమా. ఈ సినిమా సింహభాగం సింగపూర్, మలేషియా, బ్యాంకాక్, హాంకాంగ్ దేశాల్లో ఇరవై రోజుల్లో పూర్తి చేశారు. చిరంజీవి క్లాప్ కొట్టిన మొదటి సినిమా కూడా ఇదే. ఈ సినిమాలో సీనియర్ నటుడు రంగనాథ్ ఉన్నా కూడా పబ్లిసిటీ ఎక్కువగా చిరంజీవి మీదనే సాగింది. తెలుగు, మలయాళం భాషల్లో ఏకకాలంలో ఈ సినిమాని తీశారు. తెలుగులో చిరంజీవి, రంగనాథ్ ప్రధాన పాత్రల్లో నటించగా మలయాళంలో ప్రేమ్ నజీర్, జైన్లు నటించారు. లత, మెడ్లిన్ అనే సింగపూర్ నటి, విలన్ జోస్ ప్రకాష్ రెండు భాషల్లోనూ నటించారు. ఎక్కువ మంది జూనియర్ ఆర్టిస్టులు ఈ సినిమాలో సింగపూర్ వాళ్ళే. అంతర్జాతీయ స్మగ్లింగ్ కథాంశంతో తీయబడిన ఈ సినిమాలో ఈ కథ రొటీన్ అయినా కూడా విదేశాల్లో తీయడం, చిరంజీవి డ్యాన్సులు, మార్షల్ ఆర్ట్స్ ఫైట్లు, పాటలు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. అప్పటికింకా మన రాష్ట్రంలో లేని షాపింగ్ మాల్స్, ఎస్కలేటర్లు, వాటిల్లో యాక్టర్లు కనిపించడం సాధారణ ప్రేక్షకులకు ఆసక్తికరంగా అనిపించాయి.
లవ్ ఇన్ సింగపూర్ సినిమాను తొలిసారి ఎక్కడ, ఏ థియేటర్లో, ఏ ఊళ్ళో చూసారో గుర్తుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ జ్ఞాపకాలు షేర్ చేసుకోండి. Stay tune Manrobo.